ఈరోజు నేను ఒక పొడుపు కథ వేశాను. దానికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ చేస్తారో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నడిచే పాదాలు లేవు, మాట్లాడే నోరు లేదు, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. అది ఏమిటి? చిన్ను టాక్స్ లెటర్ అండి, రాంగ్ ఆన్సర్ అండి. హలో చిన్ను టాక్స్ గారు, ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? ఎక్కడి నుండి మెసేజ్ చేస్తున్నారు? హలో హాయ్ అండి, welcome to my channel. లేదండి చిన్ను టాక్స్ గారు, ఇంకా చేయలేదండి, చేయాలి. మీరు చేశారా అండి? ఉత్తరం కాదండి, రాంగ్ ఆన్సర్ అండి. 6 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద.
ఓకే, మీరు తిన్నారండి? ఏం తిన్నారండి? మీరు ఏం తిన్నారో మెసేజ్ చేయండి నాకు. 17 మంది ఉన్నారు. Please double tap like. ఈ పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. తెలుసా ఎవరికైనా? నడిచే పాదాలు లేవు, మాట్లాడే నోరు లేదు, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. ఏమిటది? అది ఏమిటి? Please comment the answer. లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేయండి. Thanks అండి నా కోసం మీరు అడుగుతున్నందుకు. 12 మెంబర్స్ ఉన్నారు. Please like. Like చేసినా చేయకపోయినా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. పొడుపు కథ నడిచే పాదాలు లేవు, మాట్లాడే నోరు లేదు, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. అది ఏమిటి? Please comment the answer. Chinnu talks గారు లైన్లో ఉన్నారండి లైవ్లో? మీ వీడియోస్ నేను చూస్తూ ఉంటానండి. మీ వంటలు చాలా బాగా చేస్తారు. హాయ్ అండి, హాయ్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే చెప్పండి. హాయ్ అండి, హాయ్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం, ఎంతమందికి తెలుసో చూద్దాం. Hi friends, welcome to my channel. Hi hi.
ఈరోజు ఈ క్వశ్చన్కి ఎంతమంది ఆన్సర్ చేస్తారో చూద్దాం. ఎవరికైనా ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజు మన పొడుపు కథ: నడిచే పాదాలు లేవు, మాట్లాడే నోరు లేదు, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. అది ఏమిటి? ఉత్తరమా? కాదు. మరి ఏమిటి? తెలిస్తే నాకు కామెంట్ చేయండి. డబల్ టాప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. నా ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఏమిటండి, ఇంత చిన్న క్వశ్చన్కి కూడా ఎవరు కామెంట్ చేయలేకపోతున్నారు? ఆన్సర్ తెలీదా? హాయ్ అండి, 12 మెంబర్స్కి హాయ్. మీరు నా ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks అండి. అలాగే మీరు ఒక లైక్ ఇస్తే కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. సర్లే, లైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, ఈ పొడుపు కథకి ఆన్సర్ చెప్పండి చాలు. 9 మెంబర్స్. ఎంకరేజ్ చేయండి కొంచెం క్వశ్చన్కి ఆన్సర్ చెప్పి. హాయ్ అండి, 11 మెంబర్స్. అందరూ భోజనం చేశారా? ఈరోజు మీ మీ వాళ్ళు ఏమేమి స్పెషల్ చేశారు, నాతో పంచుకోండి. Please comment the answer. 13 members hi అండి.
ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కొంచెం మోటివేషన్గా ఉంటుంది. హాయ్ అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? 22 మెంబర్స్ హాయ్ అండి. మీరు నా ఛానల్ చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే చెప్తే ఇంకా సంతోషిస్తానండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమండి 20 మెంబర్స్, మీకు దానిలో ఒక్కరికి కూడా ఆన్సర్ తెలీదా? ఈ క్వశ్చన్ ఆన్సర్ చెప్పిన వారికి మంచి గిఫ్ట్ ఇస్తానండి. ఒకటి మీకోసం పంపిస్తాను. ప్లీజ్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. Hello everyone, please comment the answer. Hi అండి, హాయ్. 27 మెంబర్స్కి హాయ్. ఈ పొడుపు కథ చదివి దానికి ఆన్సర్ చెప్పండి. ఏమై ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి. 30 మెంబర్స్కి హాయ్ అండి. డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఈ పొడుపు కథకి ఆన్సర్ చేయండి. Please comment the answer. అందరికీ హాయ్ అండి.
శ్రీను గారు వార్త కాదండి, ఇంకా ఏదో ఉంది, ఒకసారి గెస్ చేయండి. Please comment the answer. నడిచే పాదాలు లేవు, మాట్లాడే నోరు లేదు, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. అది ఏమిటి? చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. ముందు ఈ పొడుపు కథ మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే కనుక నాకు లైక్ చేయండి. పోనీ లైక్ వద్దులే కానీ కామెంట్ చేయండి. 22 members, hi hi. అందరూ చూస్తున్నారు కానీ కామెంట్సే చేయట్లేదు. ఆన్సర్ కామెంట్ చేయండి. 23. Please comment the answer. ఒక 4 ఎగ్జాంపుల్స్ చెప్పమంటారా ఈ పొడుపు కథకి? హాయ్ అండి, హాయ్. 41 మెంబర్స్, హాయ్ అండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you very much అండి. అలాగే ఈ పొడుపు కథకి ఆన్సర్ కామెంట్ చేయండి. ఒకరేమో ఉత్తరం అన్నారు, ఒకరేమో వార్త అన్నారు. మీకు తెలిస్తే మీరేంటో చెప్పండి.
ఈరోజు మన పొడుపు కథ. ఒకటి ఉత్తరం, రెండు నీరు, మూడు గాలి. ఈ మూడింటిలో ఆన్సర్ ఏంటో చెప్పండి. నడిచే పాదాలు లేవంటండి, మాట్లాడే నోరు కూడా లేదంట, కానీ లోకం మొత్తం తిరుగుతుంది. అయ్యో, దీనికి ఎవరికి ఆన్సరే తెలీదా? ఏంటండి, దీనికి కూడా ఆన్సర్ తెలియని వాళ్ళు ఉన్నారా? హాయ్ అండి, welcome to my channel. 33 members, 35. ఏమండి, చూస్తున్నారే కానీ దీనికి ఆన్సర్ చేయండి. మహేష్ గారు హాయ్ అండి. మనసు కాదండి. ఆలోచన కాదండి. నేను ఒక మూడు చెప్పానండి. ఒకటి ఉత్తరం, రెండు నీరు, మూడు గాలి. మహేష్ భూమా గారు లంచ్ చేశారండి? చిన్ను టాక్స్ గారు ఉత్తరం కాదండి. మహేష్ గారు భూమా గాలి కరెక్ట్ ఆన్సర్ అండి. కంగ్రాట్స్ అండి, మీకు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. అలాగే ఒక లైక్ చేయండి నాకు.
భలే చెప్పారు సార్ మీరు. చాలామంది నా లైవ్కి వచ్చారు కానీ ఒక్కళ్ళు కూడా సమాధానం కరెక్ట్గా చెప్పలేకపోయారండి. హాయ్ అండి, హాయ్. 48. అలాగేనండి మహేష్ గారు, చేయండి, రిప్లై ఇస్తాను. హాయ్ అండి నవీన్ గారు. చీపురు కట్ట కాదండి. ఇంకో పొడుపు కథ అడగమంటారా? సరేనండి, మీకోసం అడుగుతానండి చిన్ను టాక్స్ గారు. వింటారా మరి? సరే, మీ అందరి కోసం ఇంకో పొడుపు కథ. ఉండే చోట కదలదు, కదలాలంటే నిలబడదు, చిన్నదైనా చీకటిని తరిమేస్తుంది. అది ఏమిటి? అడిగానండోయ్, విని ఒకసారి కామెంట్ చేయండి. ఉండే చోట కదలదు, కదలాలంటే నిలబడదు, చిన్నదైనా చీకటిని తరిమేస్తుంది. అది ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.
ఇప్పుడే కామెంట్ చేశారా? చేశానండి. మీరు భలే కరెక్ట్ ఆన్సర్లు చెప్తున్నారండి. మహేష్ భూమా. మహేష్ భూమా గారు, మీకు ఈ పొడుపు కథలు తెలుసా అండి? ఓకేనండి, ఒక లైక్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. హాయ్ అండి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thank you very much అండి. ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇంతమందిలో ఒకే ఒక్కరు ఆన్సర్ చేశారండి. సూపర్ అండి మహేష్ గారు, మీరు భలే గెస్ చేశారు. ఎక్కడండి మీది? ఏ ఊరు? తిరుపతి అండి. పెద్ద తిరుపతి అండి, చిన్న తిరుపతి అండి? నేను పెద్ద తిరుపతి అయితే కనుక మంత్లీలో చిన్న తిరుపతి. ఓకే. చిన్న తిరుపతి అప్పుడప్పుడు వస్తూ ఉంటానండి నేను. చిన్న తిరుపతి టెంపుల్ చాలా బాగుంటుంది సార్. ఎందుకేంటండి, దేవుడి దర్శనం కోసం అండి.
మాది విజయవాడ అండి. నేనుండేది విజయవాడ అండి. ఓకే. మహేష్ గారు లంచ్ చేశారండి? ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు రథోత్సవం అండి. చాలా బాగుంటుందండి రథోత్సవం. నేను ఒక ఇయర్ చూశానండి. తిన్నాను. ఓకేనండి, భోజనం చేశారు. ఓకే. మీరు వెళ్తారండి టెంపుల్కి మహేష్ గారు?
Thanks అండి మహేష్ గారు, నా కోసం మీరు లైక్ అడుగుతున్నందుకు. అయితే రేపు వెళ్తారా ఫ్యామిలీతో? సరేనండి, ఇక మరి సెలవు తీసుకుందాం.